ఎంత కొన్నావునా?
లక్ష ఇరవై మూడు వేలు.
లక్ష ఇరవై మూడు వేలు. ఏం చెప్పినారు ఫస్ట్ బేరం?
లక్ష యాభై చెప్పింది.
లక్ష నలభై.
లక్ష నలభై.
లక్ష నలభై.
ఆ లాస్ట్లో చెప్తాను కదా బేరం. లక్ష నలభై పెట్టి చెప్పింటే నువ్వు లక్ష ఇరవై మూడు. బాగుతున్నాయి కట్టి చూసిండే
బాగానే పోతాయండి.
చూసుకొని లక్ష ఇరవై మూడు వేలకైతే కొన్నా రైతు. ఎవరు మంది?
మాలపల్లె.
మామూలపల్లె. ఎక్కడ గుత్తిసాడా?
ఇక్కడ ప్యాపులు ప్యాపులు ఇది గాలిపల్లె ఆ సైడు.
తొండపాడు దగ్గరలే. అవి ఎంత కొన్నారు?
అద్దా అద్దా.
ఎవరు ఈయననా? ఎవరు ఆయనది?
మావిలపల్లె.
మామూలపల్లె. రెండు గంటల మామూలపల్లెకేనా? అవి ఎంత కొన్నారు?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై. అవి ఎంత చెప్పినారు ఫస్ట్?
లక్ష ముప్పై ఐదు చెప్తాను.
లక్ష ముప్పై ఐదు. లక్ష ఇరవై కొన్నారు. ఎట్లా రేట్లు పర్వాలేదా, తగ్గినాయంటావా ఎట్లా ఘాటా?
తగ్గినాయి. అగ్గి రేటు మళ్ళీ ఇంకా
మన ఇంటికాడికి వస్తే తక్కువ పడతాడు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇవి లక్ష ఇరవై వేలకైతే కొన్నారంట, అవి లక్ష ఇరవై మూడు వేలకైతే కొన్నారంట. మరి ఎద్దులకి రేటు పెట్టవచ్చో లేదో చెప్పి కామెంట్ చేసి చెప్పండి. ఎద్దులైతే బాగున్నాయి, మంచి చూసారని దేశ పెద్దలు. ఎంత కొన్నావు దీన్ని? ఇది కరిబల్ది ఎంత కొన్నావు? ఇది యాభై యాభై ఐదు. ఏం చెప్పినారు ఇది బేరం? అరవై చెప్పినారు. అరవై చెప్పింటే నువ్వు యాభై ఐదుకా? యాభై మంది పాలతూరు. ఎక్కడది? ఉరవకొండ. ఉరవకొండ పక్కన. యా పక్క పోతుందా? ఇదంతా కొన్నావు ఇదేనా? అరవై రెండా? ఎన్ని పలుతుంది? ఆరు పళ్ళు అనుకో. అదే పక్క పోతుంది, కుడి పక్క. ఏం చెప్పినారు ఇది బేరం?
బేరం తీసుకున్నాం.
తీసుకున్నావు. వాళ్ళు ఎంత చెప్పినారు నీకు ఫస్ట్? అరవై ఐదు. అరవై కొన్నావా? అరవై కాదులే, యాభై ఎనిమిదికి ఎంత కొన్నావు? కానీ యాభై ఎనిమిది వేలకి అయితే కొన్నాడు ఫ్రెండ్స్. ఇది కొడితే ఆరు పలుతుంది. బేరం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది అయిపోయినట్టుంది. ఎంత కొన్నావు పెద్దయినా? దాన్ని అంటే కొడతావు వాళ్ళ ఎందుకు కోపం?
నువ్వు వద్దులే అయిపోతున్నాడు మేము చేసేదా?
రే రే నాకల్లినా
నాకు అవసరం లేదు. కాదు
తెచ్చుమా.
కాదు, నేను చెప్తాడా?
లేవు స్వామి, మనము లేవు. ఏదో ఉన్న పొర ఎద్దు అవుతుంది అత్త దాని.
ఎంత కడుతుంది ఉదయ?
బడ చేసుకుంటా.
అరవై మూడు స్వామి.
అరవై మూడు కడుగుతారే. ఆ మనిషి ఎంత కిలోని?
ఆ మంచి ఆ మంచి ఆ మంచి ఎనభై ఐదు చెప్తున్నాడు, మళ్ళీ ఎనభై ఐదు చెప్తున్నాడు.
వాడు సిక్కితే కోడు కోడిగుడ్లు కూడా మింగాలని వాని బేర మనసు లేదు. ఏ నిజమా తప్ప
ఎనభై ఐదు చెప్తున్నాడు దాన్ని.
ఆ, మేము అరవైకి అడిగుతాము, అరవై మూడు అన్నాము, ఈలే మరి దానికి దింకుని పోతున్నాము.
అరవై కడుగుతారు.
ఏ పని లేవు నాకు. ఏం లేకుండా ఈ వారం రేపు వారం చూద్దాం.
లెక్క ఒకటి
ఏం ఆడే రాపుతాడు.
రాపుతారు.
నీకు అట్లాదే
ఆ, ఒకటి ఉంది అంటే జతేం కలుతుందో ఈ కొమ్మునది.
నలభై ఎనిమిదా? నలభై ఎనిమిదా? ఎంత చెప్పినారు బేరం ఇది? ఏం చెప్పినారు ఇది? పట్టుకున్నావే వాళ్ళు ఎంత చెప్పినారు నీకు? అరవై ఐదు. నలభై ఎనిమిది అయితే కొన్నారు. సంఖ్య బాగానే.
మా చిన్నానికి చెప్పాడు.
అరవై రెండు వేలకి అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్ దీన్ని. ఆ మనిషి డెబ్బై రెండు అడుగుతున్నారు, డెబ్బై ఐదు. ఏం చెప్పినారు ఫస్ట్ అది? యాభై చెప్పినారా? ఎంత? నలభై ఐదుకి కొన్నారా?
నలభై ఐదు.
నలభై ఐదు కొన్నాము, యాభై వేలు బేరం చెప్పినారన్నా.
యా ఊరున మంది?
చెన్నేకోట.
చెన్నై కోట. బాగానే పోతుందా?
బాబు.
నలభై ఐదు వేలకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇది. యా పక్క పోతుందనా? కుడి పక్క. నలభై ఐదు. ఎంత చెప్పినారు ఇది ఫస్ట్?
వాళ్ళ యాభై పైన చెప్పినారు.
యాభై పైన. ఎన్ని పలుతుంది? పనులైందే? నలభై ఐదు కొన్నావు. యా ఊరు మంది? కొర్రపాడు, నీలారెడ్డిపల్లి కాడ. యా పక్క పోతుంది అది?
ఏం మనకేం మనం ఎడమల్లు అనుకున్నాం మనము.
ఎడమల్లి అనుకున్నావా? చూడలేదా నువ్వు? నలభై ఐదు వేలకైతే కొన్నా ఫ్రెండ్స్. బాగుంది ఇది.